కనపడి తర్వాత బాబాగా కనబడితే ఆయన సందేహం తీరింది. అంటే బాబాలో అందరు దేవతలు ఉన్నారు అనేది ప్రస్ఫుటంగా తెలుస్తుంది. ఆయనే చెప్పారు, నేనే మీ కృష్ణుడిని, నేనే మీ రాముడిని చెప్పారు, మీ భక్తుడిని నేను. అలాంటి బాబు హనుమంతరావు గారి చేత అమృతంగా రాయబడిన పుస్తకం ఒకటి శ్రీకృష్ణ కర్ణామృతం. కృష్ణుని యొక్క కర్ణామృతం అంటే చెవులకి అమృతాన్ని పోసేది కృష్ణుడి యొక్క భక్తి సంబంధించిన ఒక పుస్తకం. అది లీలాశుకుడని ఒక మహాయోగి, భక్త యోగి సంస్కృతంలో రాశారు. మీ అందరికీ తెలుసు, కస్తూరి తిలకం లలాట ఫలకే వక్షస్థలే కౌస్తుభం అని. హే గోపాల హే అని మురళీనాథ అని అన్నట్టుగా ఒక ఒక శ్లోకం ఉంది. ఇవన్నీ మనకి కొద్దిగా పాపులర్ అయిన శ్లోకాలు, ఇవన్నీ కూడా కృష్ణ కర్ణామృతంలో. అలాంటి కృష్ణ కర్ణామృతాన్ని కర్ణామృతాన్ని సంస్కృతంలో రాస్తే మా తాతగారు తన ముప్పై ఐదో ఏటే దాన్ని పద్య రూపంలోకి మార్చారు. గీత పద్య రూపంలోకి మార్చి కృష్ణ కర్ణామృతం అనే పేరు మీద దాన్ని పంతొమ్మిది వందల యాభై ఆరులో మొట్టమొదటిసారి ముద్రించడం జరిగింది. ఆ తర్వాత రెండు ముద్రణలు మా నాన్నగారు చేశారు. ఇప్పుడు చతుర్థ ముద్రణ మనం మళ్ళీ హనుమసాయి కుటీరం ట్రస్ట్ తరఫున మా పెద్దక్కయ్య యొక్క ప్రోత్సాహంతో చేయడం జరిగింది. పెద్దక్కయ్య అంటే పొత్తూరి విజయ్ కుమార్ గారు. ఈ హనుమసాయి కుటీరం ట్రస్ట్ యొక్క ప్రథమ సభ్యురాలు, మా అందరికీ అక్కయ్య. ఆవిడ కృష్ణుడి మీద మా భక్తి, మా తాతగారన్నా మా నాన్నగారన్నా మితమైన భక్తి ప్రేమ. మా తాతగారి దగ్గర ఉండి మా సోదరులు మేము అందరం కూడా మా అక్కయ్య మా తాతగారి దగ్గర పాదసేవ చేసుకుని చదువుకున్న వాళ్ళు ఇక్కడ చిన్న హై స్కూల్. తాతగారి మీద భక్తి, కృష్ణ భక్తితో ఆ కృష్ణ కర్ణామృతం అంటే అక్కయ్యకి ఎక్కలేని మమకారం. అందుకని తాతగారి పద్యాలని వచన రూపంలో భావంగా రాసింది. దాని అర్థం అవటానికి వీలుగా వచనంలో భావం రాసి రాసి ముద్రించాలి అని కోరిక. ఆ కోరికని నెరవేరుస్తున్నాం ఈరోజు. మనకు అది అదృష్టం. ఆ భావ సమయ భావంతో భావంతో కలిపి ఒరిజినల్ శ్లోకము, తర్వాత తాతగారు రాసిన పద్యము, ఆ పద్యానికి భావము మూడు కలిపి సంపూర్ణంగా ముద్రించాం ముద్రించాం ఈసారి కృష్ణ కర్ణామృతం యొక్క చతుర్థ సంపుటము మనం ఆ రకంగా ఈరోజు ఆవిష్కరించుకోవాలి. ఆ కృష్ణుని యొక్క భక్తితో కూడిన ఈ పుస్తకాన్ని అందరూ కూడా చదవాలి అనేది మా కోరిక. కృష్ణుడి భక్తి అంటే, కృష్ణుడు అంటే ప్రేమ స్వరూపుడు అని అర్థం. మా అక్కయ్య అదే రాసింది.
ఆ సృష్టి అంతా కూడా ప్రేమ స్వరూపం. ప్రతి వాళ్ళు వాళ్ళ కుటుంబాన్ని ప్రేమిస్తారు, బిడ్డల్ని ప్రేమిస్తారు, భార్య బిడ్డల్ని ప్రేమిస్తారు, సోదరులు ప్రేమిస్తారు. కుటుంబంతో మొదలైన ప్రేమ తర్వాత అక్క అక్క ఇళ్లలో, ఊరికి, రాష్ట్రానికి, దేశానికి వ్యాప్తి చెందుతుంది. ముందు ఇంటి దగ్గర స్టార్ట్ అవుతుంది ప్రేమ. అదే ప్రేమ విశ్వవ్యాప్తం, స్లోగా విశ్వవ్యాప్తం అవుతుందని మా నాన్నగారు ఎప్పుడు చెబుతుండేవారు. అలాంటి ప్రేమ తత్వంతో కూడినది కృష్ణతత్వం. అలాంటి కృష్ణతత్వంతో అంతా ప్రేమే. బాలకృష్ణుణ్ణి ఆయన కొలుస్తారు. బాలకృష్ణుడి యొక్క లీలలు మీకు అందరికీ తెలిసే అనేక లీలలు, వెన్నముద్ద కృష్ణుడి లీలలు, కాళింది వదనం, అలాంటివి అనేక బృందావన విహారి, బృందావనంలో ఆ గోపికలతో క్రీడలు, ఇవన్నిటితో కలిపిన ఆ భక్తి, ఆ అత్యంత భక్తితో రాయబడిన ఆ గ్రంథం లీలాశుకుడనే మహాయోగి తాతయ్య గారు దాన్ని అదే భక్తి అనుభవించి తిరిగి పద్య రూపంలో రాశారు. ఆయన చెప్పారు, గోపికలు ఏ కృష్ణుడినైతే ప్రేమించి మదించి వదిలేశారో దాన్ని ఆయన లీలాశుకుడు తీసుకున్నాక మళ్ళీ మళ్ళీ ఆయన దాన్ని మదించి శ్లోక రూపంలో మనకిస్తే, మా తాతగారు దాన్ని మళ్ళీ తీసుకొని మదించి చరవణం చేసి మళ్ళీ పద్య రూపంలో ఇచ్చారు. మా అక్కయ్య దాన్ని మళ్ళీ తీసుకొని భజన రూపంలో మనకి అంటే ఆ పుస్తకం అంతా అమృత తత్వం, అమృత తత్వం, ప్రేమతత్వంతో నిండిన ఆ పుస్తకాన్ని మనం ఈ రోజున ఆవిష్కరించుకుందాం. ఆవిష్కరించుకోవడానికి ఖచ్చితంగా ఏమిటో విశేషం, మురళీకృష్ణ అనే వారిని ఇక్కడికి ఆ కృష్ణుడు సాయి కృష్ణుడే తీసుకొని వచ్చారు. ఆశ్చర్యం. సో వారి చేతుల మీదుగా ఈ పుస్తకాన్ని ఆవిష్కరించుకుందాం. ఈ ఆవిష్కరణాన్ని కొనసాగించవలసిందిగా, ఆవిష్కరణ ఆయన కొనసాగించవలసిందిగా వెంకటేశ్వర సాయిని ప్రార్థిస్తున్నాం.